రామా, మీరు చాలా గొప్ప రాజు అని విన్నాను. సో మన ఇద్దరం మాత్రమే మాట్లాడాలి ఇప్పుడు మనం మాట్లాడబోయే విషయము. ఇంకా ఎవరు కూడా ఈ మాటలు వినకూడదు, మనం ఉన్నటువంటి ఈ గదిలోకి ఎవరు రావద్దు అనగానే అయోధ్యలో శ్రీరామచంద్రుల వారు తన అవతారం చాలించినటువంటి ఒక ప్రదేశం ఉంది. ఆ ఘాట్ను గుప్తార్ ఘాట్ అని పిలుస్తారని మీరు ఎంతమందికి తెలుసు? అందరికీ నమస్కారం, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ఈ వీడియోలో ఒక అద్భుతాన్ని నేను మీకు చూపించబోతున్నాను. అద్భుతం అంటే సాధారణమైనటువంటి అద్భుతం కాదండి. మీలో చాలామంది అయోధ్యకు వెళ్ళి ఉంటారు కదా. అయోధ్యకు వెళ్ళినప్పుడు ఆ శ్రీరామచంద్రుల వారి జన్మస్థలం కాబట్టి రామ మందిరానికి వెళ్ళి మీరు దర్శించుకొని దండం పెట్టుకుని స్వామి కాచి కాపాడని వచ్చేస్తూ ఉంటారు. కానీ అయోధ్యలో శ్రీరామచంద్రుల వారు తన అవతారం చాలించినటువంటి ఒక ప్రదేశం ఉంది. ఆ ఘాట్ను గుప్తార్ ఘాట్ అని పిలుస్తారని మీరు ఎంతమందికి తెలుసు? ఆ గుప్తార్ ఘాట్ గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఈ అయోధ్య నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఈ గుప్తార్ ఘాట్ అయితే ఉంటుంది. సాధారణంగా మనము అయోధ్య అనగానే మనకు సరయూ నది గుర్తొస్తుంది. మనం అక్కడ అయోధ్యలో దిగంగానే ఆ నది ఒడ్డుకు మన ఆటో వాళ్ళు తీసుకెళ్తారు, అక్కడికి వెళ్ళి స్నానం చేసి వచ్చేస్తుంటాం. కానీ మీరు చేస్తున్నటువంటి స్నానం చేస్తున్నటువంటి ఆ నదిలో కాదు, శ్రీరామచంద్రుల వారు వెళ్ళి లోపలికి వెళ్ళి, అంటే సమాధి అనకూడదు, జల సమాధి అని కొంతమంది అంటుంటారు. కానీ సాక్షాత్తు ఆ విష్ణు స్వరూపమైనటువంటి రామచంద్రుల వారిని మనం జల సమాధి అనకూడదు, తన అవతారం చాలించారు అని చెప్పాలి. అయితే ఆ నదిలోనే మీరు స్నానాలు చేసి ఇక్కడే శ్రీరామచంద్రుల వారు లోపలికి వెళ్ళి తన అవతారం చాలించారు అని మీకు పక్క వాళ్ళు వాళ్ళు ఆటో వాళ్ళు చెప్తుంటారు. కానీ నిజానికి అక్కడ కాదండి. సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు అయోధ్య నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక నది, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ నదే. ఈ నది లోపలికి వెళ్ళి తను మాయమయ్యారు. ఆ తర్వాత అయోధ్య ప్రజలు చాలామంది కూడా శ్రీరామచంద్రుల వారిని ఆ నదిలో వెతకడం మొదలుపెట్టారు. కానీ అక్కడ వెతుకుతుండగా ప్రజలకు రామచంద్రుల వారికి సంబంధించినటువంటి ఎటువంటి ఆనవాళ్ళు, శరీరము ఎటువంటిది కూడా దొరకలేదు. ఆ తర్వాత అందరూ కూడా తిరిగి మళ్ళీ అయోధ్యకు అయితే వచ్చారు. అయితే ఏం జరిగింది? శ్రీరామచంద్రుల వారు తన అవతారం చాలించడానికి ముందు రోజు ఏం జరిగింది అన్నది మొత్తం మనం క్లియర్గా మనం చూద్దాం, ఓకేనా? అయోధ్యను శ్రీరామచంద్రుల వారు అద్భుతంగా పరిపాలిస్తున్న సమయం అది. దానికి ముందు సీతమ్మ వారిని లంక నుంచి తీసుకురావడము ఇదంతా జరిగాయి. అయితే సీతమ్మ వారు వచ్చిన తర్వాత అయోధ్య చాలా అద్భుతంగా విరాజిల్లుతూ ఉంది. అంటే రామరాజ్యం అంటే మనం గొప్పగా చెప్పుకుంటాం కదా. అలాంటి సమయంలో ఒక సాధువు వచ్చారు తన రాజ్యంలోకి, అయోధ్య రాజ్యంలోకి వచ్చి ఏమన్నారంటే లక్ష్మణుల వారితో చెప్పారు, నేను ఆ రాముల వారిని నేను ఒకసారి చూడాలి, ఆయనతో మాట్లాడాలి అన్నారు. అందుకు లక్ష్మణుల వారు, లక్ష్మణ స్వామి రాముల వారికి వెళ్ళి ఇలా ఒక సాధువు వచ్చారు, మీతో మాట్లాడాలంట అన్నగారు అని చెప్పారు. అందుకు శ్రీరాముల వారు సరే రమ్మను అన్నారు. లోపలికి వచ్చిన తర్వాత ఆ సాధువు ఒక కండిషన్ పెట్టారు. రామా, మీరు చాలా గొప్ప రాజు అని విన్నాను, సో మన ఇద్దరం మాత్రమే మాట్లాడాలి. ఇప్పుడు మనం మాట్లాడబోయే విషయము ఇంకా ఎవ్వరు కూడా ఈ మాటలు వినకూడదు, మనం ఉన్నటువంటి ఈ గదిలోకి ఎవరు రావద్దు అనగానే సరే ఒక సాధువుకు ఇచ్చినటువంటి విలువ ప్రకారము రామచంద్రుల వారు లక్ష్మణుల వారితో పిలిచి ఈ గదిలోకి మరెవరు రాకూడదు, నేను ఇప్పుడే చెప్తున్నాను, ఎవరు రాకూడదు, ఒకవేళ ఎవరైనా వస్తే వాళ్ళకు మరణ శిక్ష విధిస్తాము అని ఒకసారి చెప్పండి బయట, ఇది అందరికీ వర్తిస్తుందని చెప్పారు. కాలం చూడండి ఎలా ఎలా తిరుగుతుందో ముందు ముందు మీకే తెలుస్తుంది. అంటే అందుకు లక్ష్మణుల వారు అన్న మాట జవదాటరు కదా లక్ష్మణ స్వామి, సరే స్వామి సరే అన్నగారు అనేసి చెప్పేసి వెళ్ళిపోయారు. బయట గదికి లోపల సాధువు రామచంద్రులు వారు ఇద్దరు ఉన్నారు. గదికి బయట లక్ష్మణ స్వామి కాపలా కాస్తున్నారు. లోపల మాట్లాడే మాటలు లక్ష్మణ స్వామికి వినబడవు, బయట ఉన్నారు, అందుకే తలుపు అవతల తలుపు మూసి ఉంది. ఇంతలోనే ఒక మహర్షి వచ్చారు, మీకు బాగా తెలిసి ఉంటుంది, దుర్వాస మహర్షి. దుర్వాస మహర్షి అనగానే మన పురాణాల్లో చెప్పదగింది ఏంటంటే ఆయనకు చాలా కోపం. ఎంత కోపం అంటే ఎవరైనా లేదు కాదు కుదరదు మీకు ఇవ్వను, లేదంటే మీరు ఏంటి ఇలా కొంచెం కోపం తెప్పించారంటే వెంటనే శాపం పెట్టేస్తారు ఆయన. అలాంటి మహర్షి అదే సమయంలో వచ్చారంటే కాలం చూడండి ఏ విధంగా మలుపులు తిరుగుతుందో. వచ్చి లక్ష్మణ స్వామి దగ్గరకు వచ్చి, లక్ష్మణ నేను రాముల వారితో కలవాలి ఒకసారి అన్నారు. వెంటనే లక్ష్మణ స్వామి, క్షమించండి మహర్షి, లోపల ఒక సాధువుతో అన్నగారు మాట్లాడుతున్నారు, ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేయండి అన్నగారు వచ్చేస్తారన్నారు. అంటే అంటే నన్ను నువ్వు ఆపుతున్నావా అని గట్టిగా కోపంగా అంటారు ఎవరు, దుర్వాస మహర్షి. అందుకు లక్ష్మణుల వారికి అర్థమైపోయింది ఈ మహర్షి ఖచ్చితంగా శాపం పెట్టినట్టున్నారని. మహర్షుల వారు అన్నగారు చాలా ఈ విధంగా ఒక కండిషన్ పెట్టారు, ఎవరైనా తన అనుమతి లేకుండా లోపలికి వెళ్ళినా వాళ్ళని డిస్టర్బ్ చేసినా వాళ్ళకి మరణ శిక్ష విధిస్తారంట అని కండిషన్ పెట్టారు. నేను ఒకవేళ వెళ్తే నాకు కూడా అది వర్తిస్తుంది, దయచేసి నా బాధను అర్థం చేసుకొని కొద్ది క్షణాలు ఎదురు చూడండి అన్నారు. అందుకు దుర్వాస మహర్షి అన్నారు, లేదు లేదు, ఈ దుర్వాస మహాముని ఎదురు చూడడమా అసంభవం. ఇప్పుడు చెప్తున్నాను లక్ష్మణ, నేను నీకు కాదు శాపం పెట్టేది, మీ అన్నకు నేను శాపం పెట్టబోతున్నాను. మీరు నేను వచ్చిన విషయము రాముల వారితో చెప్తారా లేదా శాపం పెట్టమంటారన్నారు. అప్పుడు లక్ష్మణ స్వామికి మరణశిక్ష విధిస్తారు అని తెలిసినా సరే రాముల వారికి ఎలాంటి శాపం రాకుండా ఉండడం కోసం గది లోపలికి ప్రయాణం మొదలుపెట్టారు. లోపలికి వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి సాధువు మాయమైపోయారు. మరి ఇంతకీ ఆ సాధువు ఎవరు అని మీకు తెలుసుకోవాలనింది కదా, సో చెప్తాను ఆ సాధువు ఎవరు, ఏం జరిగింది, లోపల ఏం మాట్లాడారు అన్న విషయాలు చెప్పడానికి ముందు ఇప్పటి వరకు ఇంతవరకు చూశారంటే ఖచ్చితంగా మన Praveen Telugu Traveller ఛానల్ని మీరు ఇష్టపడుతున్నారని అయితే నేను అనుకుంటున్నాను. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో నెక్స్ట్ డిసెంబర్ 26వ తేదీన మనం వారాహి అమ్మ హోమం జరిపిస్తున్నాం. కాశీలో వారాహి అమ్మవారు ఉన్నటువంటి ఆలయం పక్కనే ఉంటుందండి హోమం కూడా. చాలా అద్భుతంగా మంచి ఫలితాలను ఇస్తుంది. నిజంగా మీరు కష్టాల్లో ఉంటే ఈ ఒక్క హోమం జరిపించుకొని చూడండి, ఖచ్చితంగా మీ కష్టాలు ఆ అమ్మవారు, ఆ వారాహి అమ్మవారే తీరుస్తారు. ప్రసాదంగా మీకు వచ్చేసి అమ్మవారి విగ్రహం వస్తుంది, విభూది ప్రసాదం అయితే వస్తుంది. ఓకేనా? కేవలం 1119 రూపాయలు మాత్రమే. వెంటనే ఈ నెంబర్కు 7981961643 ఈ నెంబర్కు కాల్ చేసి లేదా మెసేజ్ రూపంలో మీరు పేమెంట్ చేసుకొని మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇకపోతే లోపల ఉన్నది ఆ సాధువు ఎవరో కదండి, యమధర్మరాజు. సాక్షాత్తు యమధర్మరాజు రాముల వారి కోసం వచ్చారు. అందుకు కారణం ఏంటంటే రాముల వారు ఈ భూమిపైకి వచ్చినటువంటి కార్యము పూర్తయినది. రావణ సంహారం చేయాలి, అందుకు భూమిపైకి వచ్చారు. గొప్ప పరిపాలన అందించాలి, మానవులకు తెలియజేయాలి. అంటే పరిపాలన ఎలా చేయాలి అన్నది అది కూడా అయిపోయింది. ఎందుకంటే అయోధ్యను మనం ఇప్పటికి కూడా రామరాజ్యం అని ఎంత గొప్పగా చెప్పుకుంటాము, అది కూడా అయిపోయింది. ఇక తిరిగి బయలుదేరి ఎక్కడికి వైకుంఠం వెళ్ళాలి కాబట్టి ఎవరు యమధర్మరాజే లోపలికి వచ్చి, స్వామి మీరు సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారం, మీరు భూమిపైన రాముల వారికి జన్మించారు, ఇక మీరు బయలుదేరి తిరిగి వైకుంఠం రావాలి అని యమధర్మరాజు రాముల వారితో చెప్తారు. రాముల వారికి కూడా అర్థమైపోయింది ఇంకా సిచ్యువేషను. సరే అనుకుంటున్న సమయంలో ఇప్పుడు లక్ష్మణస్వామి లోపలికి ఎంటర్ అయ్యారు. లోపలికి ఎంటర్ అవ్వగానే రాముల వారికి అర్థమైపోయింది, నాకంటే ముందు లక్ష్మణస్వామి, లక్ష్మణుడు ముందు వెళ్ళి వైకుంఠంలో అన్ని సిద్ధం చేస్తే ఇకపై నేను వెళ్ళాలి అని. అప్పుడు లక్ష్మణుల వారితో ఎందుకు ఇలా చేశారు అని అడిగినప్పుడు లక్ష్మణస్వామి ఒకటే మాట అన్నారు, అన్నగారు బయట దుర్వాస మహర్షి ఉన్నారు, మీకు శాపం పెడతా అన్నారు, అందుకని నేను లోపలికి వచ్చాను, మీరు నాకు ఏ శిక్ష విధించినా నేను సిద్ధం అన్నగారు అని స్వామివారితో అంటారండి రాముల వారితో. అప్పుడు రాముల వారు ఒకటే మాట అంటారు, రాజ్య బహిష్కరణ అనేది మరణ శిక్ష కంటే ఇంకా పెద్ద శిక్ష, నేను ఇప్పుడే మీకు రాజ్య బహిష్కరణ విధిస్తున్నాను అన్నారు. వెంటనే లక్ష్మణ స్వామి ఎలా చేతులెత్తి నమస్కరించి నేను బయలుదేరుతాను అన్నగారు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయి సరయు నదిలో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ నదిలోకి అయితే లక్ష్మణ స్వామి వెళ్తారు, తన అవతారం చాలిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ నదిలోకి వెళ్ళి ఆ లక్ష్మణ స్వామి తన అవతారం చాలించారు. ఆ తర్వాత రాముల వారు అయోధ్య ప్రజలందరికీ చెప్పి నేను నా అవతారం చాలిస్తున్నాను అనేసి చెప్పేసి ఈ నదిలోకి ఒంటరిగా బయలుదేరి వెళ్తారు. సగం దూరం వెళ్ళిన తర్వాత స్వామివారు లోపలికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత తన అవతారం చాలిస్తారు. ఆ తర్వాత రాములు వారికి సంబంధించినటువంటి శరీరంలోని ఏ భాగం కూడా ఎవ్వరికీ కనబడలేదు.
స్వామివారు నీటిలోకి నదిలోకి వెళ్ళగానే మాయమైపోయారండి. సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు శరీరంతో వైకుంఠం చేరారు అన్నది చెప్పుకోదగినటువంటి విషయం. ఇది జరిగిన సంఘటన. ఇక ఇక్కడ ఈ అయోధ్యలో ఈ ప్రదేశం, అయోధ్య వచ్చినప్పుడు మీరు ఈ ఘాట్ పేరు వచ్చేసి గుప్తార్ ఘాట్ అని పిలుస్తారు. ఈ ఘాట్ను ఇవన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇక్కడ ఆలయం ఉంది, అది కూడా చూపిస్తాను, చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టండి. దయచేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి. మీరు ఎన్ని లైకులు కొడితే మన వీడియోకు అంత రీచ్ వస్తుంది. ఇది ఒక్క సాయం చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి కామెంట్ సెక్షన్లో. అలాగే మనం ఒరిజినల్ కరుంగలి మాలలు అయితే ఇస్తున్నాం. కేవలం 1250 రూపాయలు మాత్రమే. ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. 7981961643 నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, ఓం నమో నారాయణాయ, హరి ఓం.
ప్రస్తుతం అయితే నేను ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అయోధ్యలో ఉన్నానండి. అయోధ్య అనగానే మనకు గుర్తొచ్చేది ఆ శ్రీరామచంద్రుల వారు. అయితే అయోధ్యలో కూడా నేను ఎక్కడ ఉన్నానంటే అయోధ్య నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుప్తార్ ఘాట్ దగ్గర అయితే ఉన్నాను. గుప్తార్ ఘాట్, ఈ గుప్తార్ ఘాట్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుల వారు తన అవతారం చాలించాలి అనుకున్నప్పుడు శ్రీరామచంద్రుల వారు ఈ నదిలోకి, ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ సరయు నదిలో ఉన్నటువంటి ఈ ప్రదేశానికి, అక్కడ చూడండి, అదిగో ఈ ప్రదేశానికి వచ్చి
ఈ ప్రదేశానికి, ఈ నదిలోకి వచ్చి తన అవతారం చాలించారు.
ఈ ఘాట్లోనే స్వామివారి
తన అవతారం అయితే చాలించారండి.
చూస్తున్నారు కదా, ఇదే ఆ ఘాట్, గుప్తార్ ఘాట్ అనేది పిలుస్తారు. ఇక్కడ రండి, ఇక్కడ బోర్డు కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. మీకు బోర్డు చూపిస్తాను నేను. గుప్తార్ ఘాట్, ఎస్, గుప్తార్ ఘాట్ అండి. ఇదిగో అక్కడ బోర్డు అయితే మీరు చూడొచ్చు, గుప్తార్ ఘాట్ అనేది ఉంది. అలాగే ఇక్కడ హిస్టరీ కూడా ఉంది చూడండి, ఇక్కడ హిస్టరీ కూడా ఉంది. ఇక్కడ చూపించా, యా, ఇక్కడ మనం ఈ దేవాలయం కూడా చూడొచ్చు రండి. ఎస్, ఈ ఘాట్ ఎదురుగానే దేవాలయం అయితే ఉంటుంది, స్వామివారి కోసం నిర్మించినటువంటి దేవాలయం. నేను కుదిరితే అక్కడి నుంచి నేను ఒక ఫోటో తీస్తాను, ఇది ఒక వీడియో కూడా తీసి నేను క్లియర్గా నేను చూపిస్తాను. అక్కడ చూసుకుంటే అయితే గోపురం పైన చూడండి, చుట్టూ కూడా శివలింగాల్లాగా ఏర్పరిచారు, అంతా కూడా దేవాలయం.
ఘాట్ ఇందాక మీరు చూశారు కదా, వీడియో మధ్యలోని ఘాట్ అయితే చూశారు కదా. అంటే ఘాట్ అంటే ప్రత్యేకంగా ఏముండదు, అక్కడ నీరు అదంతా కూడా ఉంటుంది. ఆ నీటి లోపలికి వెళ్ళే స్వామివారు తన అవతారం చాలించారు. ఎదురుగానే ఈ ఆలయం అయితే కనిపిస్తుంది. ఆలయం లోపలికి వచ్చాక మనము ఇలా అయితే మనం చూడొచ్చు. ఇక్కడ లోపల వైపు చూడొచ్చు, రాముల వారు, లక్ష్మణ స్వామి, అలాగే సీతమ్మవారు ముగ్గురు కూడా ఇక్కడ ఉంటారు లోపల. మనం కూడా దర్శించుకుందాము.
సీతమ్మవారు, హనుమ కింద హనుమంతుల వారు అయితే ఉన్నారు చూడండి.
ராமன், லட்சுமணன், சீதை. சீதை. கீழே
రామ లక్ష్మణ సీతమ్మవారు, అలాగే కింద అయితే హనుమంతుల వారు అయితే ఉన్నారు. మనం క్లియర్గా చూడొచ్చు. జీ పండిత్ పండిత దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్తుంది. ఎస్, ప్రదక్షిణ చేయడానికి కూడా మనకైతే వీలుగా అయితే ఉంటుంది. ఇటు అయితే మనం ప్రదక్షిణ అయితే ఇలా చేయాల్సి ఉంటుంది. దూరం దూరం ఇట్లా ప్రదక్షిణ అయితే మనం ఇలా చేయాల్సి ఉంటుంది. చాలా ఇక్కడ చూడండి, ఈ గర్భాలయం అండి. ఇక్కడ ఈ భాగం మాత్రం కొంచెం ఎత్తుగా అయితే ఉంది, స్లోప్. ఎస్, గర్భాలయం ఈ భాగం మాత్రం ఎత్తుగా అయితే ఉంటుంది చూడండి ఇక్కడ. జై శ్రీరామ్. రామ రామ రఘు రామ రామ రామ. రండి చూడండి, ఇక్కడైతే మొత్తం కూడా వుడ్ ఉందండి. పైన పై భాగం అంతా కూడా వుడ్, చెక్క అయితే ఉంది. చెక్కతో నిర్మించినటువంటి దేవాలయం అనుకుంటాను. అలాగే ఇక్కడైతే చాలా డిఫరెంట్గా ఇలా ఉన్నాయి. ఏంటి, what is this? This is
Telugu Telugu.
Telugu. Telugu ఏందండి ఇది?
ఏమి తెలియదు నాకు.
తెలియదా?
తెలుగు తమిళనాడు.
అవునా, ఓకే, మంచి ప్లేస్కి వచ్చారు మీరు. ఈ ప్లేస్ ఎవరికి తెలియదు కదా, మన వీడియోతో తెలుస్తుంది.
తెలీదు తెలీదు. நான் కొత్తగా వచ్చిండే నాన్న.
యా రండి.
తమిళనాడులో తిరుపూర్.
ఓకే రండి, కమ్. ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది, ఇంకా చాలా దేవాలయం. ఎస్, మనమైతే దేవాలయం అయితే చూసాం కదా. ఇక్కడ ఘాట్ అవన్నీ కూడా చూపిస్తారు రండి. ఇక్కడ శిల్పాలు, ఆంజనేయ స్వామి శిల్పాలు ఇలా మొత్తం రామాయణం సంబంధించిన చాలా శిల్పాలు అయితే మనం చూడొచ్చు.
ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టండి. దయచేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి. మీరు ఎన్ని లైకులు కొడితే మన వీడియోకు అంత రీచ్ వస్తుంది. ఇది ఒక్క సాయం చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి కామెంట్ సెక్షన్లో.